కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అఖిల భారత ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు గూడల వెంకటాచలం ముదిరాజ్ బుధవారం తెలుగుదేశం పార్టీలో చేరారు. కావలి టీడీపీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో కావలి అసెంబ్లీ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఆయనకు పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. టీడీపీ పార్టీ బలోపేతానికి, టీడీపీ విజయానికి కృషి చేస్తానని వెంకటాచలం ముదిరాజ్ తెలిపారు.
All the best. Venkatachalam అండి. అఖిల భారత ముదిరాజ్ మహాసభ కింద అధ్యక్షుడిగా స్టేట్లో పనిచేస్తున్నాను. మా ముదిరాజులకి రాష్ట్రం మొత్తం మీద ఎంతో దుర్మార్గమైన పనులు చేస్తున్నారు ఈ వైసీపీ వర్గం వాళ్ళు. ఇప్పుడు పులివెందుల వాసులు వచ్చి శ్రీశైలం ముదిరాజ్ భవనాన్ని కబ్జా చేసినారు. మా భక్తులు కట్టుకున్న సత్రాన్ని శ్రీశైలంలో ఒకటి ఉంటే పులివెందులలో గువ్వల గంగాధరం అనే వ్యక్తి కబ్జా చేసి మమ్మల్ని నాలుగు సంవత్సరాల నుంచి ముప్ప తిప్పలు పెడుతున్నాడు. ఎంత ప్రాధేయపడినా అది వాళ్ళు ఎమ్మెల్యే కానీ శిల్పా చక్రపాణి రెడ్డి కానీ ఎవరు సమాధానం చెప్పలేదు. వైసీపీ వాళ్ళు దగ్గరికే రానియడం లేదు. మేము ఎంతో ప్రాధేయపడి మా సత్రం మాకు కావాలని చెప్పి అడుగుతున్నాం. మా భక్తులు కట్టుకున్న సత్రం మా భక్తులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల మేము ఏకధాటిగా ఒక చంద్రబాబు ఆధ్వర్యంలో మా కావ్య కృష్ణారెడ్డి చిరకాల మిత్రుడు మాకు, మేము టీడీపీకి సపోర్ట్ చేయాలని మా రాష్ట్రం మొత్తం మీద తిరిగి నేను మా ముదిరాజ్ సంఘం తరఫున నేను మా వాళ్ళకి సపోర్ట్ చేయడానికి పూర్తిగా మనస్ఫూర్తిగా ఒప్పుకొని అంగీకరించి వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తా ఉన్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేంట రోడ్, కావలి.